హాయ్ అండి, నమస్తే. Welcome to Bhakta Nidhi. ఈరోజు ఈ వీడియోలో అక్షయ తృతీయ పండగ గురించి క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్షయ తృతీయ పండగను ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్లపక్ష తృతీయ తిథి రోజున జరుపుకుంటారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అక్షయ తృతీయ ఏప్రిల్ ముప్పైన జరుపుకోనున్నారు. అక్షయ తృతీయ రోజంతా శుభ సమయమే కనుక ఈ రోజున బంగారం, వెండి వస్తువులతో పాటు కొన్ని రకాల వస్తువులను కొనడం శుభప్రదంగా పరిగణించబడుతోంది. వాటిలో ఒకటి ఉప్పు. అక్షయ తృతీయ రోజున ఉప్పు ఎందుకు కొనాలో తెలుసుకుందాం. అలాగే ఎలాంటి ఉప్పు కొనాలో కూడా తెలుసుకుందాం. చాలామంది అక్షయ తృతీయ రోజున ఉప్పు కొంటారు. అక్షయ తృతీయ రోజున ఉప్పు కొని దానం చేయడం వల్ల జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం ఉంది. అలాగే అన్ని సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. అక్షయ తృతీయ రోజున ఉప్పు దానం చేయడం ద్వారా పూర్వీకుల ఆశీస్సులు కూడా లభిస్తాయి. అక్షయ తృతీయ రోజున ఎలాంటి ఉప్పు కొనాలంటే, అక్షయ తృతీయ రోజున సాధారణ రాతి ఉప్పును కొనడం శుభప్రదం. ఈ రోజున రాతి ఉప్పు కొనడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని, ఇలా చేయడం ద్వారా ఇంటి వాస్తు దోషం కూడా తొలగిపోతుందని నమ్ముతారు. ఈ రోజున కొన్న ఉప్పును బాత్రూంలో ఒక గాజు గిన్నెలో ఉంచుకోవచ్చు. దీనివల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేసిన ఉప్పును వంటలో కూడా ఉపయోగించవచ్చు. అక్షయ తృతీయ రోజున రాతి ఉప్పును కొనడం వల్ల ఏం జరుగుతుందంటే, రాతి ఉప్పు కొనడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. రాతి ఉప్పు భౌతిక సుఖాలను అధిపతిగా అయిన శుక్రుడికి, మానసిక ప్రశాంతతకు కారణమైన గ్రహం చంద్రుడికి సంబంధించినదని నమ్ముతారు. కనుక ఈ రోజున రాతి ఉప్పు కొనడం వల్ల సంపద పెరుగుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. అక్షయ తృతీయను స్వయం సిద్ధి ముహూర్తం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ రోజున ఎటువంటి శుభ సమయం కోసం చూడకుండానే ఏ పనినైనా చేయవచ్చు. పరశురామ జయంతి కూడా అక్షయ తృతీయ రోజున జరుపుకుంటారు. ఈ రోజున ప్రత్యేక ఆచారాలతో లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని హిందువులకు నమ్మకం ఉంది. ఏదైనా కొనడానికి అక్షయ తృతీయ రోజు చాలా ప్రత్యేకమైనది. అక్షయ తృతీయ రోజున బంగారం, వెండి కొనడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు.
అక్షయ తృతీయ రోజున ఈ వస్తువులను పొరపాటున కూడా కొనకండి. జ్యోతిషాచార్యులు కొన్ని అలాంటి వస్తువుల గురించి చెప్పారు. వాటిని అక్షయ తృతీయ శుభదినాన పొరపాటున కూడా కొనకూడదు. పదునైన వస్తువులు కత్తి, సూది, బాణం మొదలైనవి ఏ విధమైన పదునైన వస్తువులను అక్షయ తృతీయ నాడు కొనకూడదు. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం రావచ్చు. ఇంట్లో కుటుంబ కలహాలు పెరగవచ్చు. ఇంట్లో అశాంతి నెలకొనవచ్చు. అలాగే మనస్సు అశాంతంగా ఉంటుంది. ఇనుము లేదా అల్యూమినియం వస్తువులు అక్షయ తృతీయ నాడు కొనకూడదు. అక్షయ తృతీయ రోజు బంగారం, వెండి ఆభరణాలు లేదా పాత్రలు కొనడం చాలా శుభప్రదంగా భావిస్తారు. కానీ ఇనుము, అల్యూమినియం వస్తువులు పొరపాటున కూడా కొనకూడదు. వాటి బదులు మీరు ఇత్తడి, రాగి, బంగారం, వెండి మొదలైన శుభ లోహాలు పాత్రలు లేదా వస్తువులు కొనుగోలు చేయవచ్చు. నలుపు రంగు సాధారణంగా తామసిక శక్తికి, కొన్నిసార్లు ప్రతికూలతకు చిహ్నంగా భావిస్తారు. అక్షయ తృతీయ శుభం, సమృద్ధి, అదృష్టానికి చిహ్నం. కాబట్టి ఈ అత్యంత శుభ దినాన తామసిక పూజకు సంబంధించినవిగా భావించే లేదా అశుభమైనవిగా భావించే నలుపు రంగు వస్తువులు కొనడం మానుకోవాలి. మీరు అక్షయ తృతీయ నాడు ఇంటికి ఏదైనా ముళ్ళ మొక్క లేదా చెట్టు కొనుగోలు చేసి తెస్తే దీనివల్ల ఇంట్లో వాస్తు దోషం ఏర్పడవచ్చు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ప్రతికూలత వస్తుంది. లక్ష్మీదేవి కోపగించుకోవచ్చు. ఆర్థిక సమస్యలు పెరగవచ్చు. అలాగే అక్షయ తృతీయ నాడు కలపతో చేసిన ఏ వస్తువు కూడా శుభప్రదంగా భావించకూడదు అని జ్యోతిష్యులు చెబుతుంటారు. కాబట్టి ఈ రోజున కలప వస్తువులు కొనడం మానుకోవాలి. కాబట్టి అక్షయ తృతీయ శుభదినాన కొనుగోలు చేసేటప్పుడు ఈ విషయాలు గుర్తుంచుకోవాలి. తద్వారా మీ ఇంట్లో సుఖం, సమృద్ధి, లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. విన్నారు కదా అక్షయ తృతీయ రోజు మనం ఎలాంటి వస్తువులు కొనుగోలు చేయాలి ఏంటి అన్న దాని గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.